జిల్లాలో ప్రముఖ శైవక్షేత్రమైన విడవలూరు మండలం రామతీర్థంలో వెలసి ఉన్న శ్రీ గంగా కామాక్షి సాయి సమేత రామలింగేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలకు సంబంధించి గురువారం హుండీ లెక్కింపు నిర్వహించారు.
భక్తులు సమర్పించిన కానుకలు హుండీల ద్వారా గత బ్రహ్మోత్సవాల కంటే ఈ బ్రహ్మోత్సవాలకు ఒక లక్ష నలభై ఒక్క వెయ్యి ఐదు వందల డెబ్బై రూపాయల ఆదాయం వచ్చినట్లు ఈవో తెలిపారు. అదేవిధంగా బ్రహ్మోత్సవాల మొత్తం నిర్వహణ కలుపుకుంటే గత సంవత్సరం కంటే మూడు వేల ఎనిమిది వందల యాభై ఒక్క తగ్గినట్లు వెల్లడించారు. గత సంవత్సరం పంతొమ్మిది లక్షల ఎనభై ఐదు వేల నూట డెబ్బై మూడు రాగా ఈ సంవత్సరం బ్రహ్మోత్సవాలకు పంతొమ్మిది లక్షల ఎనభై రెండు వేల మూడు వందల ఇరవై రెండు వచ్చిందన్నారు. అయితే రంగుల రాట్నంకు సంబంధించి పాటలు ఎక్కువ లేనట్టు వల్ల తగ్గినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఉత్సవ కమిటీ సభ్యులు, పాలక మండల సభ్యులు పాల్గొన్నారు.
ఇరవై ఏడు వేల రెండు వందల అరవై మూడు రూపాయలు గతంలో వచ్చింది. ఈ సంవత్సరం నాలుగు లక్షల పద్దెనిమిది వేల ఎనిమిది వందల యాభై మూడు రూపాయలు వచ్చింది. అనగా ఈ సంవత్సరం లక్ష నలభై ఒక్క వెయ్యి ఐదు వందల డెబ్బై రూపాయలు అదనంగా వచ్చింది. ఈ స్వామివారికి భక్తుల యొక్క కోరికలు తీర్చుకునే వారు స్వామివారికి మొక్కుల వల్ల ఈ ఆదాయం వచ్చింది. యాభై మూడు రూపాయలు వచ్చింది. అనగా ఈ సంవత్సరం బ్రహ్మోత్సవంలో లక్ష నలభై ఒక్క వెయ్యి ఐదు వందల రూపాయలు అదనంగా స్వామివారికి కానుకలు వచ్చినాయి. ఈ యొక్క సొమ్మును అంతా స్వామివారి పేరు బ్యాంకులో జమ చేయడకు చేయించుకొని అంతా తెలియజేయాలి. విడవలూరు మండలం రామతీర్థ గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ గంగా కామాక్షి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి వారి యొక్క బ్రహ్మోత్సవములు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అత్యంత వైభవంగా జరిగినది. ఈ యొక్క బ్రహ్మోత్సవాల సందర్భంగా స్వామివారికి వచ్చినటువంటి ఆదాయము గతంలో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో పంతొమ్మిది లక్షల ఎనభై ఐదు వేల నూట డెబ్బై మూడు రూపాయలు అన్నిటికీ కలిపి వచ్చింది. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో పంతొమ్మిది లక్షల ఎనభై ఒక్క వెయ్యి మూడు వందల ఇరవై రెండు రూపాయలు వచ్చింది. గతం కంటే మూడు మూడు వేల ఎనిమిది వందల యాభై ఒక్క రూపాయలు తగ్గింది. ఎందుకు తగ్గిందా అంటే రంగుల రాట వాళ్ళు ఎక్కువ పోలేదు, అందువల్ల స్వామివారికి ఆ యొక్క లోటు కనపడింది. అంతే అంతే తప్ప ఇంకెటువంటిది ఏమీ లేదు. ఈ యొక్క అమౌంట్ని స్వామివారి పేరు మీద బ్యాంకులో జమ చేసి జమ చేయగలవారు తెలియదు.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.